ఓపెనింగ్ సీన్లో రామకృష్ణ రాజుగారు చెప్పిన సాక్షిని వెతుక్కుంటూ వెళ్తాడు. ఆ సాక్షి ఎవరో కాదు, రామకృష్ణ వెంట పడుతున్న పిచ్చివాడు. తర్వాత అతన్ని ఊరు బయట ఒక గుడిసెకు తీసుకువెళ్ళి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి అతనికి గతం గుర్తు చేయాలనుకుంటారు. రామకృష్ణకి ఈ షాక్ ట్రీట్మెంట్ ఇష్టం ఉండదు. కానీ 25 సంవత్సరాలు అయింది కదా, ఇది తప్ప వేరే మార్గం లేదని లక్ష్మి చెప్తుంది. 1-2 సార్లు ఇవ్వగానే అతని బాధ చూడలేక రామకృష్ణ బయటికి వెళ్తాడు. అతను అరిచే శబ్దాలు బయటకు కూడా వినిపిస్తాయి. దాంతో లోపలికి వెళ్ళి మెషిన్ ఆఫ్ చేసి వేరే ఏదైనా మార్గం ఉంటే ఆలోచిద్దామని చెప్తాడు. రామకృష్ణ బయటికి వెళ్తూ ఉంటే ఈ పిచ్చివాడు అతన్ని పేరు పెట్టి పిలుస్తాడు. అతనికి గతం గుర్తుకొచ్చిందని అర్థమవుతుంది. అతన్ని జాతర రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకోమని చెప్తారు. అతను గుర్తు చేసుకుని చెప్తాడు. అందరూ బయట జాతర వేడుకల్లో పాల్గొంటారు. ఈ పిచ్చివాడే అప్పటి పూజారి. ఇతను అమ్మవారికి పూజ చేసి హారతి ఇస్తూ ఉంటే బయట ఉరుములు మెరుపులు మొదలవుతాయి. పూజారి హారతిని అందరికీ ఇవ్వడానికి బయటికి తీసుకెళ్తూ ఉంటే వర్షం పడి అందరూ అరుస్తూ కింద పడిపోవడం చూస్తాడు. అలా అక్కడే కుప్పకూలిపోతాడు. ఆ రోజు నువ్వు కూడా ఉన్నావు రామయ్య అంటూ, ఆ రోజు నువ్వు కూడా గుడిలో ఉన్నావు రామయ్య అంటూ రామకృష్ణని చూసి చెప్తాడు. మొదట లక్ష్మికి ఏమీ అర్థం కాదు. తర్వాత అర్థం చేసుకుని అతనిపై కోప్పడి బయటికి వెళ్తుంది. తన వెనకాలే రామకృష్ణ కూడా వెళ్తాడు. తనకు సర్ది చెప్పాలని చూస్తాడు. కానీ లక్ష్మి, నువ్వు ఎందుకు నాకు ఈ విషయం చెప్పలేదో నీ కారణాలు నీకుండొచ్చు, కానీ ఇక మీదట ఎప్పుడూ అలా చేయొద్దని, ఇకపై ఏ సమస్య వచ్చినా ఇద్దరం కలిసే నడుద్దామని అంటూ అతన్ని కౌగులించుకుంటుంది. ఏదైనా అవసరమైతే కబురు పెట్టమని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. రామకృష్ణ కాసేపు అలాగే ఉండిపోతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రామకృష్ణ ఈ పిచ్చివాడిని గుడికి తీసుకెళ్తాడు. అక్కడున్న పూజారి ఇతన్ని పలకరిస్తాడు. ముగ్గురు మాట్లాడుకుంటారు. పూజారి రామకృష్ణని వెళ్ళిపోమని చెప్పినందుకు క్షమాపణ చెప్తాడు. తర్వాత రామకృష్ణ వాళ్ళ నాన్న చెప్పిన కోటకు తూర్పు వైపు ఏమున్నాయని అడిగితే పూజారి అన్నీ చెప్తూ అక్కడున్న బావి గురించి చెప్తాడు. అన్నీ వెతికాను కానీ బావి వెతకలేదని రామకృష్ణ బావి దగ్గరకు వెళ్తాడు. అక్కడే పనిచేస్తున్న ఒక అతను చూసి రాజుకు చెప్తాడు. ఈ రామకృష్ణ బావి లోపలికి వెళ్తే ఒక రాయిపై రామ అని రాసి ఉంటుంది. ఆ రాయి తీసి చూస్తే అక్కడ ఒక బ్యాగ్ ఉంటుంది. అది తీసుకుని రాజు దగ్గరకు వెళ్ళి చూపిస్తాడు. అందులో కొన్ని పేపర్స్ చూస్తారు. వీటి కోసమని నేను ఖచ్చితంగా చెప్పలేను, అయినా వీటిని జాగ్రత్తగా ఉంచాలి అంటే రాజు వాటిని లాకర్ రూమ్లో పెట్టమని చెప్తాడు.
ఇదంతా రఘుపతి చూస్తాడు. ఆ రోజు రాత్రి రాజుగారి కోటకు ముసుగు దొంగలు వస్తారు. డైరెక్ట్గా లాకర్ రూమ్కి వెళ్ళి లాకర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తుంటే ఈ రామకృష్ణ వాళ్ళని కొడతాడు. కానీ దొంగలు రామకృష్ణ తలపై కొట్టి ఆ బ్యాగ్ ఎత్తుకుని పోతారు. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ రామకృష్ణకి ఇంట్లోనే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. రఘుపతి అక్కడికి వచ్చి ఇక్కడే ఉంటే తగ్గదు, హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని వాళ్ళని పంపిస్తాడు. వాళ్ళు హాస్పిటల్కి బయలుదేరగానే అదే రోజు రాత్రి రఘుపతి ముసుగు వేసుకుని దొంగల కోటకు వస్తాడు. ఇంతకుముందు తీసుకెళ్ళింది నకిలీ పేపర్స్ అని, అసలైన పేపర్స్ ఎక్కడున్నాయో వెతకండి అని చెప్తాడు. దొంగలు లోపలికి వెళ్ళగానే లోపల రామకృష్ణ కుర్చీలో కూర్చుని ఉంటాడు. రఘుపతిని చూసి నీ గురించి అంతా తెలుసుకున్నాను, ఇక ముసుగు తీసేయమని అంటాడు. రఘుపతి తన ముసుగు తీసి రామకృష్ణపై అటాక్ చేయమని రౌడీలకు చెప్తాడు. కానీ రాజుగారు తుపాకీ తీసుకుని ఆ దొంగని కాలుస్తాడు. నా మనవడిపై చేయి వేస్తావా అంటూ మరొక బుల్లెట్ కాలుస్తాడు. అది వెళ్ళి ఒక ఫోటోకి తగులుతుంది. ఆ ఫోటోని అలాగే చూస్తూ ఉండిపోతాడు రామకృష్ణ. తర్వాత రఘుపతి షాక్ అవుతాడు. రామకృష్ణ కూడా షాక్ అవుతాడు. ఎందుకంటే రామకృష్ణ రాజుగారికి చెప్పలేదు, కానీ ఎలా తెలిసింది అని. రాజుగారికి ఆ పిచ్చివాడే చెప్పి ఉంటాడు, మీ మనవడు వచ్చాడని దారిలో కలిసి చెప్పి ఉంటాడు. తర్వాత రఘుపతిని కట్టేసి ఎవరి కోసం చేసావని అడుగుతారు. అప్పుడు ఆసిమ్ ఖాన్ పేరు చెప్తాడు. ఇతను ఇప్పుడు మినిస్టర్. మూవీ స్టార్టింగ్లో రామకృష్ణను మెచ్చుకుంటాడు కదా, అతనే ఇతను. వీళ్ళిద్దరికీ ఎలా పరిచయం అని అడిగితే వాళ్ళ నాన్నే పరిచయం చేశాడని ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు. ఆసిమ్ ఖాన్ దగ్గరికి తీసుకువెళ్ళి అతని ప్రైవేట్ ఫ్లైట్ కావాలని అడుగుతాడు. ఒక ప్రయోగం చేస్తున్నానని, కృత్రిమంగా వానలు కురిపించడం కోసం అని చెప్పి, అప్పుడు ఆ ఆసిమ్ ఖాన్ పెద్ద వ్యాపారవేత్త కాబట్టి తన ప్రయోగానికి హెల్ప్ చేయమని అడుగుతాడు. ఆసిమ్ ఖాన్ ఒప్పుకొని పంపిస్తాడు. తర్వాత రఘుపతిని ఒంటరిగా వచ్చి మాట్లాడమని అతనికి లేఖ రాస్తాడు. అలాగే రఘుపతి వెళ్ళి అతన్ని ఒంటరిగా కలుస్తాడు. అతనికి పదవిపై వ్యామోహం పెంచి తనతో చేతులు కలిపితే నువ్వు కూడా ఈ అమరగిరిని ఏలవచ్చని ఒప్పిస్తాడు. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి జోసెఫ్ అనే వ్యక్తిని, ఈ జోసెఫ్ అనే వ్యక్తి ఎవరో కాదు, మొదటి నుంచి వీరన్న అనే పేరుతో ఊర్లో తిరుగుతున్నాడు, అతనే ఇతను. తన ప్రయోగాలలో హెల్ప్ అవుతాడని మహాదేవ్ దగ్గరికి తీసుకెళ్తారు. అలా చెప్తూ ఉండగా అప్పుడే గుడిసెలు తగలబడుతున్నాయని ఒకతను వచ్చి చెప్పడంతో రాజుగారు ఆ మరో వ్యక్తి బయటికి వెళ్తారు. రామకృష్ణ వాళ్ళని పంపించి లోపలికి వచ్చేసరికి లక్ష్మిని కొట్టి రఘుపతిని వీరన్న తీసుకెళ్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ మినిస్టర్కి పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళు ఫోన్ చేసి ఫార్ములా గురించి అడుగుతారు. టెస్టింగ్ పూర్తి కాలేదని, అది జరిగేలోపే ఒకడు వచ్చి అంతా నాశనం చేశాడని చెప్తాడు. ఇలాగే 25 సంవత్సరాల క్రితం కూడా చెప్పావు, మళ్ళీ అదే చెప్తున్నావు అంటాడు. ఈసారి అలా కాదు, 2 రోజులు టైం ఇవ్వమని ఫార్ములా ఎలాగైనా ఇస్తానని అడుగుతాడు ఆసిమ్ ఖాన్. కానీ అతను ఒక్కరోజు మాత్రమే టైం ఇస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రామకృష్ణ అమ్మకు లెటర్ రాసి ప్రొఫెసర్తో కలిసి తన దగ్గరకు రమ్మంటాడు. ఎక్కడికి అనేది చెప్పడు. ఊర్లోకి రాగానే ఆమె గుర్తుపట్టి ఇది ఏ ఊరు అని అడుగుతుంది. అమరగిరి అని చెప్తాడు ప్రొఫెసర్. తర్వాత రామకృష్ణ వాళ్ళ నాన్న సమాధి దగ్గర నిలబడి ఉంటాడు. వాళ్ళ అమ్మ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోదాం పదా అని తీసుకెళ్తూ ఉంటుంది. నేను నాన్నను కనిపెడతానని చెప్పాను కదమ్మా, నేను డిటెక్టివ్ నాయనా, నాన్నకు ఏమైందో కనుక్కున్నాను అని సమాధి చూపిస్తాడు. దాంతో ఆమె ఏడుస్తూ కూర్చుంటుంది. తర్వాత ఆమెను ఏం జరిగిందో చెప్పమంటాడు. పెళ్ళైన సంవత్సరం వరకు మమ్మల్ని కలవడానికి కోట నుంచి ఎవరూ రాలేదని, ఒక రఘుపతి మాత్రమే వచ్చి పలకరించేవాడని, అలాగే మీ నాన్న ఎప్పుడూ ఏదో ఒక ప్రయోగాలు చేస్తూ ఉండేవాడని చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, రామకృష్ణ వాళ్ళ అమ్మ రఘుపతి వాళ్ళ నుంచి ఎలా తప్పించుకుంది, ఆ తర్వాత ఈ రఘుపతిని ఆసిమ్ ఖాన్లని హీరో ఏం చేస్తాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.